మీరు పెసరట్లోకి ఏ chutney కాంబినేషన్తో తింటారా కామెంట్ అయితే చేయండి. నేనైతే ఇక్కడ కొత్తిమీర, దొండకాయ, టమాటా వేసి పెసరట్లోకి అయితే chutney ప్రిపేర్ చేసుకున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ సూపర్ హెల్తీ. ఇలా చేసుకుంటే మాత్రం నార్మల్గా పల్లీ chutney ఇలా పడిన వాళ్ళైతే ఈ chutney అయితే ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. జస్ట్ ఒక 4-5 దొండకాయలు తీసుకోండి, ఒక టమాటా వేసుకోండి. ఇది మేము ఇద్దరికే కాబట్టి మాకైతే ఇది సరిపోతుంది. అలాగే 2-3 పచ్చిమిర్చీలు, ఈ నల్ల పచ్చిమిర్చీలు కాబట్టి సరిపోతుంది 2-3. కొంచెం చింతపండు అలాగే జీలకర్ర వేసుకొని కొంచెం అవి మగ్గనిచ్చుకోవాలండి మూత పెట్టేసి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర కాడలు అనేవి అయితే యాడ్ చేసుకోండి. భలే టేస్ట్ ఉంటుందండి కాంబినేషను పెసరట్టుకి. ఎప్పుడైనా తిని చూడండి వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా, చాలా బాగుంటుంది. అలాగే దోశల్లోకి అయితే ఇది chutney బాగుంటుందండి. మామూలుగా ఇడ్లీలోకి అయితే మామూలుగా పల్లీ chutney ఇలాంటివి బాగుంటాయి, కానీ దోశల్లోకి అయితే ఇలాగ వెజిటేబుల్స్ వేసి chutney చేస్తాను అప్పుడప్పుడు తినాలనిపించినప్పుడు. అంతే, మిక్సీ పట్టుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.